Nalgonda జిల్లా నకిరేకల్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే వేముల వీరేశం శంకుస్థాపన చేశారు. అయితే 1,12,00,000 నిధులతో సీసీ డ్రైన్ నిర్మాణ పనులు చేసినట్లు చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం మరో 15 కోట్లు కావాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామన్నారు. ప్రతి పేదవాడికి త్వరలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే హామీనిచ్చారు. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
సహకరిస్తామని చెప్పేసి లోపాయికర ఒప్పందం చేసుకుని పగటి కలలు కన్నారు. గెలుస్తామని చెప్పేసి జబ్బలు తెరుచుకోండి. ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి పనితీరు పట్ల, గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని మేము ప్రజలకు వివరించినాక ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పక్షాన నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసము కంకణబద్దులై ఆ ప్రాంత ప్రజలు ఉన్నారు. దాదాపు భారీ మెజార్టీ వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం నాకు. ఎందుకంటే నేను అక్కడ ఎన్నికల్లో తిరుగుతున్నప్పుడు చాలా స్పష్టంగా ప్రజలు చెప్పారు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పీజేఆర్ ఉన్నప్పుడే మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ ఉన్నప్పుడే మాకు ఇళ్ల స్థలాలకు పట్టాలు వచ్చినాయి. కాకా వెంకటస్వామి గాని, అప్పుడున్నటువంటి పీజేఆర్ గాని 50,000 మంది గుడిసెవాసులతో ర్యాలీ చేసినటువంటి సందర్భాలు కూడా Hyderabad లో ఉన్నాయి. కాబట్టి చుట్టుపక్కల తెలంగాణ 10 జిల్లాల నుంచి Hyderabad కు బతుకు తెరువు పోయినటువంటి వాళ్ళు ఇంటి అద్దెలు కట్టలేక, కిరాయి ఇళ్లలో కిరాయిలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఆనాడు గుడిసెలు ఇప్పించి, గుడిసెలకు పట్టాలు ఇప్పించి, ఆ గుడిసెల జాగాల్లో ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పించి ఆనాడు చేసిన డెవలప్మెంట్ తప్ప గడిచిన 10 సంవత్సరాల్లో 12 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ గాని, 10 సంవత్సరాల పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉన్న కేటీఆర్ గాని ఆ ప్రాంతానికి చేసింది శూన్యం. ఇంకా ఇండ్లు కావాల్సినటువంటి పేదవాళ్ళు ఉన్నారు, ఇంకా ఇండ్ల పట్టాలు కావాల్సినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనీసం వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు.